People's Pulse కి స్వాగతం. ఈ రోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
ముంబై కోల్కతాపై దూసుకొస్తున్న ఆస్ట్రాయిడ్స్, భూమి వైపు దూసుకొస్తున్న గ్రహశకలం. మహిళలు స్నానం చేస్తున్న వీడియోలు సోషల్ మీడియాలో విక్రయం, మెటా సాయం కోరిన యూపీ పోలీసులు. ఢిల్లీ ముఖ్యమంత్రిగా రేఖా గుప్తా ప్రమాణం, నాలుగో మహిళా సీఎంగా రికార్డు. బోర్డు పరీక్షలు ఏడాదికి రెండుసార్లు, సిబిఎస్ఈ పది, పన్నెండు తరగతుల వారికి ఛాన్స్, రెండు వేల ఇరవై ఆరు నుంచి నిర్వహించేందుకు సన్నాహాలు. భారత్లో ముప్పై శాతానికి తగ్గిన ఆత్మహత్య మరణాల రేటు, వరల్డ్ వైడ్గా ప్రతి నలభై మూడు సెకండ్లకు ఒకరు సూసైడ్. అంతరిక్షంలో గతి తప్పి దూసుకొస్తున్న రెండు వేల ఇరవై నాలుగు వైఆర్ ఫోర్ అనే గ్రహశకలం భూమిని ఢీకొనే అవకాశాలు మరింతగా పెరిగాయి. ఆ ఆస్ట్రాయిడ్ గమనం ప్రకారం భూమిని ఢీకొట్టే అవకాశం మూడు పాయింట్ ఒక శాతం పెరిగింది. ఆ ఆస్ట్రాయిడ్ ఢీకొనే అవకాశం ఉన్న రిస్క్ కారిడార్లో తూర్పు పసిఫిక్ మహాసముద్రం, దక్షిణ అమెరికాలోని ఉత్తర భాగం, అట్లాంటిక్ మహాసముద్రం, అరేబియా సముద్రం, దక్షిణాసియా, ఇతర ప్రాంతాలు ఉన్నాయి. ముంబై, కోల్కతా, ఢాకా, బొగోటా, అబిడ్జాన్, లాగోస్, ఖార్టూమ్ లాంటి ఏడు ప్రధాన నగరాలు ఇందులో ఉండడం ఆందోళనకరం. ఈ నగరాల్లో సుమారు నూట పది మిలియన్ల మంది నివసిస్తున్నారు. ఇంటర్నేషనల్ ఆస్ట్రాయిడ్ వార్నింగ్ నెట్వర్క్ నేతృత్వంలోని భూమిపై నుండి టెలిస్కోప్ ద్వారా చేస్తున్న పరిశీలనల ద్వారా ఇది ఏప్రిల్ వరకు కనిపిస్తుంది. ఆ తర్వాత రెండు వేల ఇరవై ఎనిమిది జూన్ వరకు కనిపించకుండా పోయే అవకాశం ఉంది. ఇది భూమిని ఢీకొట్టే అవకాశాలు చాలా తక్కువగా ఉన్నప్పటికీ రెండు వేల ముప్పై రెండు డిసెంబర్ ఇరవై రెండు నాటికి మరో రెండు పాయింట్ మూడు శాతం పెరిగే అవకాశం ఉంది. గతంలోనూ ఇలాంటి ఎన్నో ఖగోళ వస్తువులు కనిపించాయి. ఆ తర్వాత రిస్క్ లిస్ట్ నుండి తొలగిపోయాయి అని ఫిబ్రవరి ఏడున తన నివేదికలో నాసా తెలిపింది. ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లో జరుగుతున్న మహాకుంభమేళాకు భక్తులు పోటెత్తుతున్నారు. నలభై ఐదు రోజుల పాటు సాగే ఈ మహాకుంభమేళాలో ఇప్పటి వరకు యాభై ఏడు కోట్ల మంది భక్తులు పుణ్యస్నానాలు ఆచరించారు. అయితే అక్కడ సంగమంలో స్నానాలు చేస్తున్న మహిళా భక్తులకు సంబంధించిన వీడియోలు, ఫోటోలు తీసి కొందరు సోషల్ మీడియాలో విక్రయిస్తున్న ఉదంతం బయటకు వచ్చింది. దీనిపై యూపీ పోలీసులు చర్యలకు ఉపక్రమించారు.
ఈ ఘటనపై ఇప్పటి వరకు కొత్వాల్ పోలీస్ స్టేషన్లో రెండు కేసులు నమోదైనట్లు పోలీసులు తెలిపారు. ఫిబ్రవరి రెండున at the rate of Neha one double two four eight seven two zero two four అనే ఇన్స్టాగ్రామ్ ఖాతాలో వీడియోలు, ఫోటోలు పోస్ట్ అయినట్లు గుర్తించారు. ఆ ఇన్స్టా ఖాతా నిర్వహిస్తున్న వ్యక్తులను గుర్తించేందుకు ప్రయత్నిస్తున్నట్లు యూపీ పోలీసులు తెలిపారు. ఇందులో భాగంగా మెటా సంస్థ నుంచి వివరాలు కోరినట్లు వెల్లడించారు. అంతేకాదు, టెలిగ్రామ్ ఛానల్ సీసీటీవీ ఛానల్ లెవెన్లో కూడా ఈ వీడియోలు విక్రయిస్తున్నట్లు గుర్తించిన పోలీసులు దర్యాప్తు చేపట్టారు. దేశ రాజధాని ఢిల్లీలో ఇరవై ఏడేళ్ల సుదీర్ఘ విరామం తర్వాత కాషాయ జెండా రెపరెపలాడింది. ఢిల్లీ నూతన ముఖ్యమంత్రిగా రేఖా గుప్తా గురువారం ప్రమాణ స్వీకారం చేశారు. నగరంలోని రామ్లీలా మైదానంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో రేఖా గుప్తా చేత లెఫ్టినెంట్ గవర్నర్ వికే సక్సేనా ప్రమాణం చేయించారు. ఢిల్లీకి తొమ్మిదో సీఎంగా, నాలుగో మహిళా ముఖ్యమంత్రిగా రేఖా గుప్తా రికార్డు సృష్టించారు. అంతకుముందు సుష్మా స్వరాజ్, షీలా దీక్షిత్, అతిషి ఢిల్లీ ముఖ్యమంత్రులుగా సేవలను అందించిన విషయం తెలిసిందే. ఇక సీఎం రేఖా గుప్తాతో పాటు ఆరుగురు మంత్రులు కూడా ప్రమాణ స్వీకారం చేశారు. పర్వేష్ వర్మ, ఆశీష్ సూద్, మంజిందర్ సింగ్ సిర్సా, పంకజ్ సింగ్, కపిల్ మిశ్రా, రవీంద్ర ఇంద్రజ్ మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేశారు. జాతీయ విద్యా విధానం రెండు వేల ఇరవైకి అనుగుణంగా పది, పన్నెండో తరగతి బోర్డు పరీక్షలను ఏడాదికి రెండుసార్లు నిర్వహించడానికి Central Board of Secondary Education సమాయత్తమైంది. అన్నీ కుదిరితే వచ్చే ఏడాది అంటే రెండు వేల ఇరవై ఆరు నుంచి ఈ ప్రక్రియ కార్యరూపం దాల్చనుంది. ఈ మేరకు కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ స్కూల్ ఎడ్యుకేషన్ కార్యదర్శి, సిబిఎస్ఈ, ఎన్సీఈఆర్టీ, కేంద్రీయ విద్యాలయ సంఘటన్, నవోదయ విద్యాలయ సమితి ఉన్నతాధికారులతో మంగళవారం సమావేశమయ్యారు. దీనికి సంబంధించిన ముసాయిదాలపై వచ్చే సోమవారం నుంచి ప్రజాభిప్రాయాన్ని సేకరించనున్నట్లు సంబంధిత వర్గాలు తెలిపాయి. సిబిఎస్ఈ పది, పన్నెండవ తరగతి పరీక్షలను ప్రస్తుతం ఫిబ్రవరి, మార్చిలో నిర్వహించి మేలో ఫలితాలు వెల్లడిస్తున్నారు. ఫెయిల్ అయిన విద్యార్థులకు జూలైలో సప్లిమెంటరీ పరీక్షలు నిర్వహిస్తున్నారు. ఈ పరీక్షలలోనే ఏదైనా ఒక సబ్జెక్టులో తమ మార్కులను మెరుగుపరచుకోవడానికి పాస్ అయిన విద్యార్థులకు అవకాశం కల్పిస్తున్నారు. అయితే తాజా విధానం అమల్లోకి వస్తే అండర్ గ్రాడ్యుయేషన్ ప్రవేశాలపై ప్రభావం పడకుండా నూతన విద్యా క్యాలెండర్ను రూపొందించే అవకాశం ఉన్నదని అధికారి ఒకరు తెలిపారు. రెండు బోర్డు పరీక్షల మధ్య నిర్ణీత కాల వ్యవధి ఉంటుందని, దీంతో విద్యార్థులు పరీక్షలకు సన్నద్ధమవడానికి తగిన సమయం లభిస్తుందని పేర్కొన్నారు. అయితే ఏడాదికి రెండుసార్లు నిర్వహించే ఈ బోర్డు పరీక్షలు ఎప్పుడెప్పుడు నిర్వహిస్తారన్నది త్వరలో వెల్లడిస్తామన్నారు.
మన దేశంలో ఆత్మహత్యల మరణాల రేటు ముప్పై శాతానికి పైగా తగ్గిందని the Lancet public health అధ్యయనం తాజాగా వెల్లడించింది. ఆత్మహత్య మరణాల రేటు పంతొమ్మిది వందల తొంభైలో లక్ష జనాభాకు పద్దెనిమిది పాయింట్ తొమ్మిదిగా ఉండేదని పేర్కొంది. అయితే రెండు వేల పంతొమ్మిదిలో అది లక్ష జనాభాకు పదమూడు పాయింట్ ఒక శాతానికి, రెండు వేల ఇరవై ఒకటిలో లక్ష జనాభాకు పదమూడు శాతానికి పడిపోయినట్లు వెల్లడించింది. పంతొమ్మిది వందల తొంభై నుండి రెండు వేల ఇరవై ఒకటి వరకు భారత్లో ఆత్మహత్యల మరణాల రేటు ముప్పై ఒకటి పాయింట్ ఐదు శాతానికి తగ్గినట్లు పేర్కొంది. లాన్సెట్ అధ్యయనం ప్రకారం ఆత్మహత్యల ద్వారా మరణాల రేటు తగ్గడం మగవారి కంటే ఆడవారిలోనే ఎక్కువగా కనిపించింది. పంతొమ్మిది వందల తొంభైలో స్త్రీలలో ఆత్మహత్య మరణాల రేటు లక్ష జనాభాకు పదహారు పాయింట్ ఎనిమిది శాతంగా ఉండగా అది రెండు వేల ఇరవై ఒకటిలో లక్ష జనాభాకు పది పాయింట్ మూడు శాతానికి తగ్గింది. ఇక పంతొమ్మిది వందల తొంభైలో పురుషుల ఆత్మహత్యల రేటు లక్ష జనాభాకు ఇరవై పాయింట్ తొమ్మిది శాతంగా ఉంది. రెండు వేల ఇరవై ఒకటి నాటికి అది లక్ష జనాభాకు పదిహేను పాయింట్ ఏడు శాతానికి తగ్గింది. రెండు వేల ఇరవైలో భారతదేశంలో అత్యధిక ఆత్మహత్యల మరణాల రేటు విద్యావంతులైన మహిళల్లోనే కనిపించింది. ఇందుకు కారణం కుటుంబ సమస్యలే అని యుఎస్ వాషింగ్టన్ విశ్వవిద్యాలయంలోని Institute for Health Metrics and Evaluation పరిశోధకులు తెలిపారు. ఇక ప్రపంచవ్యాప్తంగా ఏటా సుమారు ఏడు లక్షల నలభై వేల ఆత్మహత్యలు నమోదవుతున్నట్లు, అంటే సగటున ప్రతి నలభై మూడు సెకనుకు ఒకరు సూసైడ్ చేసుకుంటున్నారన్నమాట. గత మూడు దశాబ్దాల్లో వయస్సు ప్రామాణిక మరణాల రేటు దాదాపు నలభై శాతానికి తగ్గింది. లక్ష జనాభాకు పదిహేను మరణాల నుంచి లక్ష జనాభాకు తొమ్మిది మరణాలకు చేరింది. ఇందులో ఆడవారిలో మరణాల రేటు యాభై శాతానికి క్షీణించగా పురుషుల్లో ముప్పై నాలుగు శాతానికి తగ్గింది. మొత్తం మీద ఆత్మహత్యల మరణాల రేటు మగవారిలో లక్ష జనాభాకు పన్నెండు పాయింట్ ఎనిమిది శాతంగా, స్త్రీలలో లక్ష జనాభాకు ఐదు పాయింట్ నాలుగు శాతంగా ఉంది.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.